అక్క, ఇట్రా ఇట్రా.
ఆ ఏంటి నాన్నా?
అక్క అక్క,
ఏంట్రా?
గుండె రైలు పట్టాల మీద పెట్టిలాగా దడ్ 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 కొట్టేసుకుంటుంది.
ఎందుకురా?
ఇన్నాళ్ళకి డైరెక్ట్ గా పెళ్లి పీటల మీద కూర్చున్నాను కదా, ఆనందంతో అదే పనిగా కొట్టేసుకుంటుంది.
ఆ మూడు ముళ్ళు వేసేశాక ఇక లైఫ్ అంతా ఆనందమేరా.
అంతేనా? సరే.
భయపడకు. హాయ్
హాయ్. ఇంటి పక్కనే ఉండి మీరు కూడా పెళ్లికి ఆలస్యంగా వస్తే ఎలా? ఎర్లీగానే వద్దాం అనుకున్నాను, కానీ ఒక పేషెంట్ అర్జెంట్ గా చూడాల్సి వచ్చి లేట్ అయింది. అలాగా, రండి.
ఎరా విశ్వనాథం.
ఓ మూర్తి, నువ్వట్రా? ఎన్నాళ్ళైందిరా నేను చూసి. వీడు మూర్తి అని కాలేజీలో నా క్లాస్మేట్, వీడు నా వైఫ్ రా.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మనం కలుసుకుని చాలా రోజులైంది కదా, నువ్వు నన్ను మర్చిపోయావు అనుకున్నా.
మర్చిపోవడానికి నువ్వు మామూలు క్యాండిడేట్ అంటరా? క్వార్టర్ మందు కోసం కాలేజీలో వీడు అమ్మాయిలకి అబ్బాయిలకి లవ్ లెటర్లు అందిస్తూ రాయబారం నడిపోవడం మా సామాన్యుడు కాదు.
ఆహా,
ముంచేవరా.
ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః.
అమ్మా, పెళ్లి కుమార్తెను తీసుకురండి.
అక్క, నువ్వు ధైర్యంగా ఉండు.
అమ్మా కూర్చోమ్మా.
మంత్రాలన్నీ అవ్వడానికి ఎంతసేపు పడుతుంది?
అరగంట.
డైరెక్ట్ గా తాళి మంత్రానికి వచ్చాయి.
ఆ శాస్త్రం ఒప్పుకోదు బాబు.
శాస్త్రాన్ని ఒప్పించు.
ఐదు నిమిషాల తాళి కట్టించేస్తా.
అలా రా దారికి.
రామశాస్త్రి, అందరికి చూపించి తీసురా.
అయ్యా అలాగేనండి.
మధ్యలో ఈ ఫిట్టింగ్ ఏంటి?
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం.
త్వరగా రమ్మను అయ్యా.
ఏ రామశాస్త్రి, తొందరగా రావాయ్.
వస్తున్నానండి. మాంగళ్యధారణ కానివ్వండి.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ
అక్క బావా రెడీ. ఆ
సుజాత, సుజాత, డాక్టర్ గారు వాటర్ తీసుకురండి, త్వరగా తీసుకురండి.
శరదాం శతం.
వాటర్. మీ చెల్లెలు ప్రెగ్నెంట్. ఆవేశపడకండి. నా చెల్లెలు అయినా అమ్మా నాన్న లేరని సొంత కూతుర్లా చూసుకున్నారే మీ బావ. నీకేం లోటు చేశావనే అందరి ముందు ఇంటి పరువు తీసి మమ్మల్ని తలెత్తుకోకుండా చేసావు కదే పాపిష్టిదానా. ఎవడవాడు చెప్పవే, ఎవడవాడు చెప్పవే. బావక్క.
మంచి మనిషి భర్తగా దొరికాడని ఇన్నాళ్ళు అన్ని దేవుళ్ళని పూజించాను, నోములు నోచాను. కూతుర్లా పెంచిందాన్ని చెడపడానికి నీకు మనసులా ఒప్పింది చెప్పు. ఏ, నేను అందంగా లేనా? నీకు సేవలు చేయలేదా? నీకు సుఖాలు పంచిపెట్టలేదా? నీకేం తక్కువ చేశానో నా చెల్లెల జీవితం నాశనం చేశావు. చెయ్యి, నువ్వింత నీచుడు అని అనుకోలేదు. నిన్ను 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 చంపేస్తాను.
ఏమండి ఏమండి ఏమండి, ప్లీజ్ అండి, నా మాట వినండి. భర్తను అలా అనడం తప్పు కదా.
కట్టుకున్న భార్యని మోసం చేయడం తప్పు కదా? నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయడం తప్పు కదా?
ఆవిడన్నది కరెక్టే కదా. మీరు అలా చేయడం తప్పు కదూ. మీ భర్త చేసింది తప్పేనండి. కానీ ఆ తప్పు చేయడం వెనక పెళ్ళై పదేళ్లైనా పిల్లలు లేరనే నిరాశ ఉందేమో, తండ్రిని కావాలనే ఆశ ఉందేమో. ఒకవేళ ఇదే పని పరాయి స్త్రీతో చేసుంటే మీరేం చేసేవారు? మీకు తెలియని ఎవరో ఆడది మీకు సవతిగా వస్తే మీ పరిస్థితి ఏమిటి? మీరు అర్థం చేసుకోగలిగితే మీ చెల్లెలికి జీవితాన్ని ఇవ్వగలుగుతారు, మీ భర్తను తండ్రిని చేయగలుగుతారు. మీ భర్త తండ్రి అయితే మీరు తల్లి అవుతారు. పిల్లలు పుట్టాక పెళ్లి చేసుకుంటే బాగోదండి. మీరే చెప్పండి.
వెళ్ళండి.
రండి. కానివ్వండి.
ఏ భజంత్రీలు వాయించండి.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఈ టైంలో వచ్చావేంటి?
రేపు పొద్దుటాలే పట్టుబస్సుకి మా ఊరు వెళ్లాల్సి వచ్చింది బాబు. తమతో ఈ విషయం చెప్పిపోదామని పొద్దుటాల నుంచి మూడు నాలుగు సార్లు వచ్చాను. తమరు లేరని వాచ్మెన్ చెప్పాడు. గదిలో లైట్ వెళ్ళటం చూసి తమరుంటారని వచ్చాను బాబు.
ఊరికెందుకు?
అనుకోకుండా మా మనవరాలు పెళ్లి కుదిరింది బాబు. నా జీతంలోంచి తమరేమన్నా డబ్బు సాయం చేస్తారేమోనని.
దా కూర్చో ముత్యాలు.
పర్లేదు బాబు,
వయసులో పెద్దానివేగా, కూర్చో పర్లేదు.
పర్లేదు బాబు, పర్లేదు.
ఇదిగో,
ఎంతో డబ్బే.
పెళ్ళంటే బోలెడన్ని ఖర్చులుంటాయి కదా, తీసుకో. ఆ చచ్చా, నీ మనవరాలు అందంగా ఉంటుందా?
ఇదిగో బాబు. కొంత రంగు తక్కువైనా రామచిలకలాగా ఉంటది బాబు.
పెళ్లి కొడుకు నచ్చాడా?
మూడెలా ఉన్నాడో చూడటానికి దానికి కళ్ళుంటేగా బాబు, పుట్టుగుడ్డిది.
అయ్యో, ఈ విషయం నాకు ముందే తెలుసున్నట్టయితే నీ మనవరాలు నేనే పెళ్లి చేసుకునేవాణ్ణే.
పనోళ్ళని గుడ్డోళ్ళని చేసుకునే కర్మ మీకేం పట్టింది బాబు?
మరి నన్నెవరూ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదే. అదే గుడ్డిదైతే నేను అందంగా లేకపోయినా దానికి కనిపించదు.
ఎవరయ్యా నువ్వు అందంగా లేవని చెప్పింది? మీ అమ్మే బతుకుంటే నీ అందం గురించి చెప్పేది. అందంగా ఉండాల్సింది మొహం కాదు బాబు, మనసు అందంగా ఉండాలి, మాట అందంగా ఉండాలి, నడక నడత అందంగా ఉండాలి. మనిషికి చదువు, సంస్కారం, జాలి, దయ ఇవన్నీ అందాలే. ఇన్ని అందాలున్న నువ్వు అందగాడివే బాబు. తల్లి లాంటి దాన్ని చెబుతున్నాను, రాజకుమార్ లాంటి అమ్మాయి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. రావటమే కాదు, నీకోసం అదృష్టాన్ని ఆనందాన్ని మూటగట్టుకొని తెస్తుంది.
నిజంగానా ముత్యాలు?
నిజం బాబు, మంచి మనసున్న వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది. వస్తా బాబు. తమరేమీ అనుకోకపోతే.
నేనెందుకు అనుకుంటాను చెప్పు.
అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఇంటికి వస్తున్నావు కదా, నా ఈ మూఢనమ్మకాలు అనుకోకు బాబు.
వస్తే
పెళ్లి కాకుండా ఏ కోరికలు తీరకుండా చచ్చిపోయిన అమ్మాయిలు మోహిని పిశాచాలుగా మారి అర్ధరాత్రులు తిరుగుతూ ఉంటాయిట.
ఆ
అందుకని నా మాట విను బాబు. వయసులో ఉన్నావు, పైగా ఒంటరి వాడివి.
ఈ టైంలో లేడీస్ వాయిస్ వినపడుతుందేంటి?
అవి కోరికలు తీర్చుకోవటం కోసం నీలాంటి వయసులో ఉన్న తిరుగుతూ ఉంటాయి.
అమ్మ దొంగ, మ్యాచ్లు ఆడుతున్నాం అనమాట. చెప్తా.
మీలాంటి బ్రహ్మచారులను చూస్తే కోరికలు తీర్చుకోవటానికి పట్టుకుంటాయిట. తర్వాత లేనిపోని తంట. మరి నేను వస్తాను బాబు.
పెళ్లి కాని అమ్మాయిలు చనిపోతే మోహినులుగా మారి నాలాంటి బ్రహ్మచారులతో కోరికలు తీర్చుకుంటాయా? మోహినికైనా నేను నచ్చుతానో లేదో. నచ్చాలంటే ఏం చెయ్యాలి? Excuse me sir, దెయ్యాలకు సంబంధించిన పుస్తకాలు ఎక్కడుంటాయి?
Yes.
అక్కడ ఉంటాయా? Thanks. దెయ్యం ఎక్కడుంది? The ghost, దెయ్యాల వశీకరణ, జగన్మోహిని.
ఓం ఫట్ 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 స్వాహ. ఓం ఫట్ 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 ఫట్. ఓం చట్ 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 చట్.
అయ్యా, ఈ దెయ్యాలనేవి నిజంగానే ఉన్నాయంటారా?
దీని పేరు రంగమ్మ. ఇరవై ఏళ్ల క్రితం చచ్చిపోయిన పైడమ్మ దీన్ని దెయ్యమై పట్టుకు పీడిస్తోంది. చూడు, ఇప్పుడు దీంతో మాట్లాడిస్తాను. ఓం ఫట్ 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 ఫట్.
నన్ను వదిలేయ్, నీకు దండం పెడతాను, నన్ను వదిలేయ్.
ఏయ్ ఓం జట్ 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 జట్. నీ పేరేంటి?
పైడమ్మా,
చచ్చిన దానివి మళ్ళీ ఎందుకు వచ్చావు?
నా భర్త పెట్టే బాధలు భరించలేక చచ్చిపోయాను. నా పిల్లల్ని చూడాలనిపించి దయ్యమై రంగమ్మని పట్టుకున్నాను.
<laughs> చూసావా? ఓం ఫట్ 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 ఫట్. వదిలిపో. తీసుకుపండి, తీసుకుపండి.
ఆ
ఎప్పటికైనా నమ్ముతావా దెయ్యాలున్నాయని?
నమ్మాను నమ్మాను. మోహిని పిశాచాలు ఎలాంటివో కొంచెం చెప్తారా?
పెళ్లి కాని ఆడపిల్లలు ఏ కోరిక తీరకుండా చచ్చిపోతే అవి మోహిని పిశాచాలుగా మారతాయి.
ఆ అబ్బో,
బ్రహ్మచారులు పట్టుకుని వాటి కోరికలు తీర్చుకుంటాయి.
అవి మనల్ని ఏమి చేయవా?
అవి అడిగిన కోరికలన్నీ తీర్చేస్తే పెళ్ళాం కంటే పిశాచాలే బెటర్ అనిపిస్తాయి.
వాటిని మనం చూడాలంటే ఎలా?
అవి కంటికి కనిపించవు.
వాటితో మాట్లాడడం ఎలా?
ఇలా దూపం వేస్తూ మంత్రాలు చదివితే అవి నీతో మాట్లాడతాయి.
ఓహో, చాలా thanks అండి, వస్తాను.
Thanks కాదు, రెండు వేలు.
ఓ సారీ, వస్తాను.
రెండు వేలు నా చీరలకే సరిపోవు, నీ మందుకెక్కడి నుంచి తేవాలి? నాలుగు వేలు అడగాల్సింది.
నోటుకొచ్చినట్టు అలా అడిగితే కస్టమర్లు పారిపోతారు. అవో ఎవరో వస్తున్నారు. కూర్చో కూర్చో కూర్చో. ఓ పట్ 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 పట్.